రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టం భూ వివాదాల పరిష్కారానికి ఎంతగానో దోహదపడుతుందని MLA సుదర్శన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ జిల్లా బోధన పట్టణంలోని లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రి ఆడిటోరియం హాల్లో భూభారతి నూతన చట్టంపై రైతులకు మంగళవారం అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో MLA సుదర్శన్ రెడ్డి, కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు, అదనపు కలెక్టర్ కిరణ్ కుమార్ పాల్గొని భూభారతి చట్టం గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా రైతులకు అవగాహన కల్పించారు. ఎలాంటి వివాదాలకు తావు లేకుండా రైతులకు సంబంధించిన భూములపై వారికి పూర్తి యాజమాన్య హక్కులు కల్పించేందుకు ప్రభుత్వం అనేక కొత్త అంశాలను పొందుపరుస్తూ ఈ నూతన ఆర్ఓఆర్ చట్టాన్ని తెచ్చిందని MLA వివరించారు. ప్రధానంగా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న సాదా బైనామాల క్రమబద్ధీకరణకు ఈ చట్టం ద్వారా పరిష్కారం లభిస్తుందని అన్నారు. ధరణి వల్ల రైతులు ఎదుర్కొంటున్న ఇబ్బందులను దూరం చేయాలన్న కృత నిశ్చయంతో ప్రభుత్వం కొత్త చట్టాన్ని తెచ్చిందని, ఏ విధంగా చూసినా ఇది రైతులకు వారి భూ సమస్యల పరిష్కారానికి ఎంతో వెసులుబాటు కల్పించేలా అన్ని అంశాలను పొందుపరచారని తెలిపారు. ఈ నూతన ఆర్ఓఆర్ చట్టాన్ని రైతులు సద్వినియోగం చేసుకోవాలని హితవు పలికారు. కాగా పేదల సంక్షేమమే ధ్యేయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట్ర ప్రభుత్వం ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని పక్కడబందీగా అమలు చేస్తుందని ఈ సందర్భంగా MLA స్పష్టం చేశారు. తొలి విడతగా ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గంలో 3500 మంది చొప్పున నిరుపేదలను లబ్ధిదారులుగా ఎంపిక చేసి ఒక్కో ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తుందని అన్నారు. లబ్ధిదారులందరూ ఇళ్లను నిర్మించుకునేలా వారికి తోడ్పాటును అందిస్తామని అధికారులకు సూచించారు. ముఖ్యంగా నామమాత్ర రుసుముతో ఇసుక సరఫరా అయ్యేలా చొరవ చూపాలని అన్నారు.
పారదర్శక దీపిక, మెరుగైన గవర్నెన్స్లో కొత్త శకం ఈ భూభారతి. భూ సమస్యల శాశ్వత పరిష్కారం భూభారతి. భూ రికార్డుల నిర్వహణలో కొత్త వెలుగు ఈ భూధార్ మొబైల్ యాప్. భూ వివరాల శోధనకు సౌకర్యవంతమైన యాక్సెస్తో మొబైల్ యాప్ భూభారతిలో ఇలాంటి లావాదేవీల సేవలు, మార్కెట్ వాల్యూ, నిషేధిత తదితర భూ వివరాలు.
హాజరైనటువంటి కలెక్టర్ గారికి, సబ్ కలెక్టర్ గారికి, తర్వాత ప్రేక్షకులకు ఈ కొత్త చట్టం భూభారతి కొత్త చట్టం మీద అవగాహన ఈ ఆర్ఓఆర్ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అయితే 4 జిల్లాల్లో సమస్యలు ఏంటో ఉన్నాయో అక్కడ కూలంకషంగా తెలుసుకుంటుంది. తర్వాత ప్రతి మండలంలో కూడా ఈ ఫామ్ చేసుకోవడం కూడా జరిగింది. పాస్ పుస్తకం జారీ చేశారు. రిజిస్ట్రేషన్ మరియు మ్యుటేషన్ ఒకే రోజు జరిగిపోతుంది. కాబట్టి ఈ రిజిస్ట్రేషన్ మ్యుటేషన్ అనేది ఇమీడియట్గా జరిగిపోతుంది. ఆన్లైన్లో చట్టం ప్రకారం సొంత దస్తావేజు రాసుకొని సమర్పించాలి. దస్తావేజుతో పాటు పట్టాదారు పాస్.
మీకు ఏసీ రెవెన్యూ గారు ఇన్ డీటెయిల్ చెప్పడం జరిగింది. So few points, important points అంటే పాత 2020 చట్టానికి ఈ చట్టానికి ఏమేమి డిఫరెన్సెస్ ఉన్నాయో మేము చెప్తాము. సో ఫస్ట్ ఏమంటే మనకి ఆ రికార్డ్స్ లో ఏదైతే మనకి ఆన్లైన్ రికార్డ్స్ లో సవరణలు అంటే మాడిఫికేషన్స్ కానీ ఏదైనా మీకు రికార్డ్స్ మిస్ అయ్యాయి అంటే ఒక ఫార్మర్కి 3 సబ్ డివిజన్స్ లో ల్యాండ్ ఉంటే ఓన్లీ 2 సబ్ డివిజన్స్ లోనే రికార్డ్ అయ్యింది, ఒక సబ్ డివిజన్ లో ల్యాండ్ మిస్ అయ్యింది, లేదు టోటల్ గా ల్యాండ్ మిస్ అయ్యింది, అలాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా వాటిని సవరించుకునేటందుకు అదేవిధంగా రికార్డ్స్ యాడ్ చేసుకునేటందుకు మనకి చట్టంలోనే ఆ సెక్షన్ 4లో మనకి ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా మనకి విలేజెస్ లో మనకి ఫిజికల్ గా రైతు సదస్సులు ఏర్పాటు చేసి అప్లికేషన్స్ తీసుకొని డిస్పోజ్ చేయడానికి కూడా మనకి సెక్షన్ 4లో అనేది ప్రొవిజన్ అనేది కల్పించడం జరిగింది. మన రాష్ట్రంలో కూడా 4 జిల్లాల్లో 4 మండలాలు పైలట్ మోడ్ మీద తీసుకొని అక్కడ ఆల్రెడీ ప్రతి గ్రామంలో కూడా రైతు సదస్సుల్ని ఏర్పాటు చేసుకొని అక్కడ అప్లికేషన్స్ తీసుకొని డిస్పోజ్ చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ 2 మంత్స్ అంటే మే మరియు జూన్ మాసాల్లో కూడా మన జిల్లాలో కూడా అన్ని మండలాలు విలేజెస్ కవర్ అయ్యే విధంగా కూడా ఈ రైతు సదస్సులు అనే ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ఆ విలేజ్లోనే మనము భూ సమస్యలకు సంబంధించిన అప్లికేషన్స్ తీసుకొని డిస్పోజ్ చేయడం అనేది జరుగుతుంది. సో అదేవిధంగా ఇప్పుడున్న ఏదైతే ఆన్లైన్ వ్యవస్థ భూభారతి పోర్టల్ ద్వారా కూడా మీకున్న సమస్యలు ఏదైతే ఉన్నాయో అవి అప్లై చేసుకోవడానికి కూడా ప్రొవిజన్ అనేది కల్పించడం జరిగింది. కి సంబంధించి మ్యుటేషన్స్ తహసీల్దార్కి పవర్స్ ఇవ్వడం జరిగింది. సెక్షన్ 5 కింద మనకి ఎక్స్చేంజ్ అండ్ పార్టీషన్ డీడ్ ఈ 5 రకాలుగా మనకి సెక్షన్ 7 కింద సక్సెషన్ అండ్ will deed అంటే వారసత్వము మరియు వీలు కంపల్సరీగా మ్యాండేటరీగా మనకి తహసీల్దార్ 30 రోజులు ఈ చట్టంలో ప్రొవిజన్ సెక్షన్ 7లో పొందుపరచడం జరిగింది. ఈ రెండు సెక్షన్లు అంటే సెక్షన్ 5 ఒక పాత చట్టానికి కొత్త చట్టానికి డిఫరెన్స్ ఏమంటే పాత చట్టంలో ఓన్లీ మీకు ఏదైతే ఆప్షన్ ఉంచుతూ ఎవరైనా రైటింగ్ లో అంటే ఓన్ గా దస్తావేజ్ రోజుల్లోగా ఆర్టీఓ కోర్టులో వేసుకోవచ్చు. ఆర్టీఓ దగ్గర కూడా జడ్జిమెంట్ ఆర్టీఓ డిస్పోజ్ చేసిన తర్వాత కూడా ఇంకా న్యాయం జరగలేదు అనుకుంటే సెకండ్ అపీల్ అనేది ఆర్టీఓ డిస్పోజ్ చేసిన 30 రోజుల్లోగా సెకండ్ అపీల్ కలెక్టర్ దగ్గర ఫైల్ చేసుకోవచ్చు. 20 యాక్ట్ లో సాదా బైనామాల క్రమబద్ధీకరణ అనేది లేదు. సో అందుకు మనకి 2020 అక్టోబర్ 12 నుంచి నవంబర్ 10 వరకు మన రాష్ట్రంలో సుమారు 9 లక్షలకు పైగా సాదా బైనామా అప్లికేషన్లు వచ్చాయి. కానీ ఆ పాత చట్టంలో వాటిని క్రమబద్ధీకరించడానికి ప్రొవిజన్ లేకపోవడం వలన అవి హైకోర్టులో కూడా స్టే ఆర్డర్ అనేది ఇవ్వడం జరిగింది. సో వాళ్ళ నుంచి ఎవరైనా ఫ్రీగా అనమాట ఆ రైతు తరపున వాదనలు వినిపించడానికి, లేదు సలహాలు ఏమైనా కావాలన్నా కూడా న్యాయపరంగా సలహాలు ఇవ్వడానికి కూడా మనకి పారాలీగల్ అడ్వైజర్స్ అనేది ఉంటారు. సో ఆ టీం నుంచి మేము ఆ రైతుకు అనేది అలాట్ చేయడం అనేది జరుగుతుంది. సో దీంతో పాటు మనకి దీంట్లో సర్వే అంటే సర్వే మ్యాప్ కూడా దీంట్లో ప్రొవిజన్ ఇచ్చారు. సెక్షన్ 10 కింద పట్టా పాస్ పుస్తకంలో మీరు ఏదైతే ల్యాండ్ పార్సల్ ఉందో దాన్ని మీరు లైసెన్స్ సర్వేతో, అంటే మనకి గవర్నమెంట్ సర్వేర్స్ అంతమంది ఉండరు, ఎవరైనా లైసెన్స్ సర్వేతో మీరు సర్వే చేయించుకుంటే ఆ సర్వే మ్యాప్ మీరు తహసీల్దార్కి సబ్మిట్ చేసినట్లయితే అది వెరిఫై చేసి మీ పట్టా పాస్ పుస్తకానికి ఆ సర్వే మ్యాప్ అనేది అటాచ్ చేయడం అనేది జరుగుతుంది. దాని ప్రకారంగా మనకి డిస్పోజ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి వచ్చిన రైతు సోదరులు, అదేవిధంగా మహిళలందరికీ మరొకసారి ధన్యవాదములు. మీ సైడ్ నుంచి ఇప్పుడు ఏమైనా సజెషన్స్ కానీ ఏమైనా సూచనలు సలహాలు ఉంటే మీరు చెప్పొచ్చు. Thank you.
23 revenue గ్రామాలుంటే నిన్నటి వరకు 20 గ్రామాలు ప్రత్యక్షంగా ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి టీం వచ్చి మీ దగ్గర అప్లికేషన్లు కూడా వాళ్లే మీకు ఇచ్చి టిక్కు పెట్టుకొని మీ సమస్యలని ఏ విధంగా పరిష్కరించాలి అనే విధంగా పాజిటివ్ వైబ్రేషన్స్ తో చెయ్యాలి, పేదోడి కష్టాలు తీర్చాలి అని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో చిత్తశుద్ధితో ఈ కార్యక్రమానికి మోడల్గా మన లింగంపేట మండలాన్ని ఎన్నుకోవటం జరిగింది. దీంట్లో భాగంగా కారణంగా అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పారు. అన్ని విధాలా ఆలోచించి అది సాదా బైనామా కావచ్చు, గతంలో ప్రభుత్వం ఇచ్చిన పట్టాలు కావచ్చు, ప్రభుత్వ భూములు, ఫారెస్ట్ భూములు, బౌండరీ విషయాలు కావచ్చు, పట్టా భూముల్లో పేరు తప్పు పడి ఉండొచ్చు, పట్టా భూముల్లో 10 ఎకరాలుంటే ఎకరమే పడి తప్పు పడి ఉండొచ్చు, పేర్లలో ఇంటి పేరు బదులు ఇంకొక పేరు, కొడుకు పేరు బదులు ఇంకొక పేరు ఇబ్బందులు పడుండొచ్చు. గత ప్రభుత్వంలో కానీ ప్రభుత్వం ఏ కారణం చేతైనా ప్రభుత్వ అభివృద్ధి కోసం ఒక 10 ఎకరాల సర్వే నెంబర్లో ఒక 10 కుంటల భూమిని సేకరిస్తే మిగిలిన 9 కుంటల 9 ఎకరాల 30 గుంటల భూమి అది ప్రొపిటల్ లిస్ట్ లో అది ప్రభుత్వ స్థలమని పడ్డ సందర్భాలు కూడా ఉన్నాయి. వీటన్నిటినీ పరిష్కరించే ముందు వీటన్నిటినీ పరిష్కరించే విధంగా ఈ భూభారతి 2025 చట్టంలో ఎంఆర్ఓ స్థాయిలో కొన్ని, ఆర్డీఓ గారి స్థాయిలో కొన్ని, అడిషనల్ కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, కలెక్టర్ గారి స్థాయిలో కొన్ని, అదే రకంగా సిసిఎల్ఐ స్థాయిలో కొన్ని, ఇంకా మిగిలితే కూడా రాష్ట్ర వ్యాప్తంగా అవసరాలను బట్టి స్పెషల్ ట్రిబ్యునల్స్ ను కూడా పెట్టే అంశాన్ని ఈ చట్టంలో పేర్కొనబడింది. ఎంఆర్ఓ గారి ఉద్దేశపూర్వకంగా ఏమైనా తప్ప ఈ భూభారతి కాన్సెప్ట్ ద్వారా రైతన్నలకున్న సమస్యలు, న్యాయమైన సమస్యలు అన్నిటినీ పరిష్కరించే దశగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం, పేదోడి కష్టాలు తెరిచే ఇందిరమ్మ ప్రభుత్వం ఆ దిశగా పనిచేస్తుందని ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేయదలుచుకున్నాను. ఇక నిన్నగాక మొన్న ఒక మీటింగ్ జరిగింది, దృష్టికి వచ్చింది. గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ అడిషనల్ కలెక్టర్లు ఇద్దరికి, అందరికీ చెప్పాను. ఇప్పుడు అదే నేను మాట్లాడేది. ఆల్రెడీ 4 టీములు పనిచేస్తున్నాయి. ఈ మండలానికి ఒక స్పెషల్ అడిషనల్ కలెక్టర్ స్థాయి అధికారిని కూడా నియమించాము. ఈ జూన్ 2వ తారీఖు నాటికి వీలైనంత వరకు నాకు తెలిసి 100కి 100% ఏవైతే న్యాయమైన రైతన్నల సమస్యలు ఈ లింగంపేట మండలంలో ఉన్నాయో వాటన్నిటినీ పరిష్కరించే దిశగా మన ఇందిరమ్మ ప్రభుత్వం పనిచేస్తూ జూన్ 2వ తారీఖు అంటే మన ఇందిరమ్మ ప్రభుత్వంలో రాష్ట్రాన్ని ఇచ్చిన రోజు, దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజుకి పైలట్ గా ఉన్న ఈ 4 మండలాలలో రైతన్నలని పూర్తిగా భూముల మీద హక్కులు కల్పించే విధంగా చర్యలు తీసుకునే విధంగా మన ప్రభుత్వం ఈనాడు ఆ దిశలో పనిచేస్తుంది. జూన్ 2వ తారీఖు నుంచి రాష్ట్రంలో మిగిలిన సాగు చేసుకుంటున్న భూమి ఉంటే ఈ చట్టం ద్వారా వారికి కూడా పాసుబుక్కులు ఇవ్వటము జరుగుద్దని కూడా ఈ వేదిక ద్వారా అటువంటి పేద రైతన్నలకి మన ఇందిరమ్మ ప్రభుత్వ పక్షాన హామీ ఇస్తున్నాను. చివరగా మీ అందరికీ చెప్పేది ఒకటే, ఇందిరమ్మ ప్రభుత్వం అంటే పేదోడి ప్రభుత్వం, పేదోడి కష్టాలు తీర్చే ప్రభుత్వం, పేదోడి కోసం ఉన్న ప్రభుత్వం, పేదోడికి పూర్తిగా భరోసా ఇచ్చే ప్రభుత్వం. గడిచిన 15 నెలల క్రితం మీ అందరి దీవెనలతో telangana రాష్ట్రంలో మీ కష్ట ఫలితంగా ఇందిరమ్మ రాజ్యాన్ని